ఇంపార్టెంట్ బడ్జెట్ మన స్టేట్ వరకు మాత్రం లేదు. ఎందుకంటే ఆ, ఈ బీజేపీ గవర్నమెంట్ వచ్చినాక రెండు regimens five years five years నడిచినాక మన ఆంధ్రప్రదేశ్ ఉన్న స్టేట్ కి చాలా ఇంపార్టెంట్ బడ్జెట్ ఇది. సో కాబట్టి మా అందరం కూడా చాలా ఎక్సైటెడ్ గాను చాలా క్యూరియాసిటీతో ఎదురు చూస్తున్న వ్యవహారం. Greater alignment between the central government and state government. మన స్టేట్ లీడర్షిప్ ఖచ్చితంగా వాళ్ళతో మాట్లాడి స్టేట్ ని ముందుకు తీసుకెళ్ళడానికి స్టేట్ కి సెంట్రల్ గవర్నమెంట్ నుండి బడ్జెట్ లో ఎంత సహకారం కావాలో అంత సహకారం గురించి మాట్లాడి కన్విన్స్ చేసి
Confederation of Indian Industry.
Chairs current chairs Vijayawada zone chairs అందరూ ఇక్కడ ఈరోజు మాట్లాడుకున్న తర్వాత సమరైజ్ చేసింది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ వరకు వస్తే ఈ బడ్జెట్ లో ఆ, ముఖ్యంగా మన ముఖ్యమైన డిమాండ్స్ AP రీఆర్గనైజేషన్ యాక్ట్ లో ముఖ్యంగా చెప్పిన స్పెషల్ స్టేటస్ అనేది మనకి లేదని ముందుగానే టూ థౌజండ్ ఫోర్టీన్ లోనే క్లారిఫై చేయడం వల్ల స్పెషల్ ప్యాకేజ్ అంటే మన ఫైనాన్షియల్ హెల్ప్ వేరియస్ ఇష్యూస్ లో కావాలని మనం కోరుకోవడం వల్ల ఈ రోజు ఆ, ముఖ్యంగా రాష్ట్రానికి చాలా ముఖ్యమైన క్యాపిటల్ ఏదైతే ఉందో అమరావతి క్యాపిటల్ డెవలప్మెంట్ కోసం ఆ, మొదటి సంవత్సరం పదిహేను వేల కోట్లు, అలాగనే నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా ఆ AP రీఆర్గనైజేషన్ యాక్ట్ లో ఈ క్యాపిటల్ గురించి ఏదైతే మాట్లాడారో వాటన్నిటిని మేము హెల్ప్ చేస్తాం నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ అనేది చెప్పడం జరిగింది. So we can expect around fifty thousand to seventy thousand crores on you know in the account of the capital. రెండోది ఏంటంటే మన రాష్ట్రానికి చాలా ముఖ్యమైనది పోలవరం ప్రాజెక్ట్. ఎందుకంటే అగ్రికల్చర్ ఇన్కమ్ ఎకానమీ అయిన ఆంధ్రప్రదేశ్ కి ఖచ్చితంగా చాలా ఇంపార్టెంట్. దానికి వాళ్ళ పూర్తి బాధ్యత మేము తీసుకుంటాం అనేది సెంట్రల్ గవర్నమెంట్ అని చెప్పడం కూడా మన రాష్ట్రానికి చాలా ఆ, చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. మూడోది ఏంటంటే మూడు ఖచ్చితంగా వెంటనే చేస్తామని చెప్పడం వల్ల మన ఆ- ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎక్కువగా you know industries వచ్చి జాబ్స్ వచ్చి ఆ విధంగా మన యూత్ జాబ్స్ వచ్చి ఆంధ్రప్రదేశ్ ముఖ్యంగా చాలా ఉపయోగపడుతుంది అనేది మన అభిమానుల అభిప్రాయం. అలాగే ఈ స్టేట్ కి సంబంధించి ఇంకోటి ఏంటంటే మన ఆక్వా రంగంలో మన Andhra Pradesh is the largest state, largest export చేసే స్టేట్ కాబట్టి ఆక్వా రంగంలో కొన్ని ఇనిషియేటివ్స్ వల్ల, ట్యాక్స్ రిడక్షన్స్ వల్ల ట్యాక్స్ ఈ ష్రింప్ ఇండస్ట్రీ, ఆక్వా ఇండస్ట్రీకి అది ఉపయోగపడుతుందని మా అభిప్రాయం. సో ఈ రాష్ట్రం వరకు ఆ, ఈ ఇవన్నీ ముఖ్యంగా మన రాష్ట్రానికి సంబంధించి ఉంటే, ముఖ్యంగా ఈ కంట్రీ అంతా చేసిన టోటల్ centralbudget లో మనము వాళ్ళు తీసుకొచ్చి ఇనిషియేటివ్స్, జాబ్ క్రియేషన్ అయితే ఏంటి, స్కూల్ ఎడ్యుకేషన్, హైయర్ ఎడ్యుకేషన్ అయితే ఏంటి, స్కిల్ డెవలప్మెంట్ అయితే ఏంటి, తర్వాత స్కిల్ పెట్టిన తర్వాత వాళ్ళని జాబ్ లో ఫ్రెష్ జాబ్స్, అడిషనల్ జాబ్స్ ఏమేమి ఇన్సెంటివ్స్ ఇస్తారు, ఇవన్నీ చెప్పడం వల్ల న్యూ జాబ్ క్రియేషన్ మీద ఫోకస్ చేశారని నా అభిప్రాయం. ఇప్పుడు వేరియస్ వేరియస్ ఫీల్డ్స్ లో ఎటువంటివి మనం గుర్తించదగిన అంశాలు ఉన్నాయి అని చెప్పడం కోసం నాతో పాటు Senior past chairs C I I నాతో పాటు ఉన్నారు. వాళ్ళందరినీ ఒక్కొక్క సెక్టర్ గురించి మాట్లాడాలని నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను.
సబ్జెక్ట్స్ కవర్ చేశారు. Internship of one crore youth in the next five years. నా పేరు శివకుమార్, నేను past chairman of C I I C I I Andhra Pradesh. So Modi గారు ఆల్రెడీ కొంత మెజారిటీ ఆఫ్ the subjects cover చేశారు. వన్ లాక్ క్రోర్ యూత్ కి ఫైవ్ ఇయర్స్ లో ఇంటర్న్షిప్ ఇవ్వడం అనేది కూడా ఒక సబ్జెక్ట్ కవర్ చేశారు మన ఫైనాన్స్ మినిస్టర్ గారు. అందులో టాప్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్ వెళ్ళి ఎంప్లాయ్ చేసి up to five thousand rupees వరకు కూడా వీళ్ళకి ఇంటర్న్షిప్ ఇచ్చి, సిఎస్ఆర్ ఫండ్ నుంచి ఆ అమౌంట్ ని రిలీజ్ చేయడం కోసం చెప్పి పర్మిషన్ ఇవ్వడం అనేది ఎంకరేజింగ్ స్టేట్మెంట్. అండ్ మా ఉద్దేశం ఏంటంటే, దీనివల్ల హ్యూమన్ క్యాపిటల్ పెరుగుతుంది, స్కిల్ డెవలప్మెంట్ పెరుగుతుంది అనేది నా ఉద్దేశం. ఆ, అలాగే ఇంటర్న్షిప్ కాకుండా ఎంఎస్ఎంఈ సెక్టర్ ఎంఎస్ఎంఈ సెక్టర్ కూడా ఇన్సెంటివ్స్ ప్రొవైడ్ చేయడం, క్రెడిట్ గ్యారంటీ స్కీమ్స్ కింద సపోర్ట్ ఇవ్వడం అనేది దాని గురించి ఎక్స్టెన్సివ్ గా మాట్లాడడం జరిగింది. So M S M Es twenty five S I D B bank open చేయడం, cluster specific S I D B banks open చేయడం కూడా ఆ, వాళ్ళు ఈ ఈ బడ్జెట్ లో నిర్ణయించారు. We are welcoming that. Thank you.
C I I Andhra Pradesh. Union budget లో మన చైర్మన్ గారు చెప్పిన ఆంధ్రాకు ఉన్న బెనిఫిట్స్ కాకుండా across the country priority areas తీసుకున్నప్పుడు స్కిల్ డెవలప్మెంట్ పైన పెద్దపీట వేయడం జరిగింది. మనం ఇప్పుడు ఫిఫ్త్ లార్జెస్ట్ ఎకానమీ నుంచి థర్డ్ లార్జెస్ట్ ఎకానమీ వెళ్ళడానికి ఆ, ఒక టార్గెట్ పెట్టుకున్నారు కాబట్టి దీనికి మేజర్ కావాల్సింది ఎడ్యుకేటెడ్ అండ్ స్కిల్డ్ యూత్. So ఈ బడ్జెట్ లో దానికి పెద్దపీట వేయడం జరుగుతూ దానికి కావాల్సిన అలకి రిసోర్సెస్, అదేవిధంగా ఇండస్ట్రీలో ఎలా వర్క్ చేయాలి, ఫైవ్ క్రోర్ యూత్ కు అడిషనల్ స్కిల్స్. ఏ దేశం చూసినా కూడా స్కిల్స్ ఉన్న వాటి వల్లనే కంట్రీ ఎకనామిక్ గ్రోత్ ఉంటుంది. సో అది గ్యా- చాలా గ్యాప్ ఉంది. ఏ ఇండస్ట్రీ తీసుకున్నా, స్మాల్ స్కేల్ తీసుకున్నా, లార్జ్ స్కేల్ యూనిట్స్ తీసుకున్నా, ఈవెన్ పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్. సో మనము required skills, in fact A P chief minister కూడా స్కిల్స్ సర్వే కండక్ట్ చేయాలని చెప్పారు. అంటే గ్యాప్స్, ఇప్పుడున్న ఇండస్ట్రీకి ఏమి అవసరము, మన దగ్గర ఏమున్నాయి, నెక్స్ట్ ఏం చేయాలి. సో అది నా వైపు నుంచి that's the biggest take away for our youth, because they will be the backbone of the future. Thank you.
Chairman C I I Andhra Pradesh. ఇక్కడ మేజర్గా నా ఒపీనియన్ ఏంటంటే, రెండు మూడు ఛాలెంజెస్ ఉంది కంట్రీకి. One is a lot of youth employable గా కాకుండా ఉండడం అనేది ఒక ప్రాబ్లం ఉంది. ఎంఎస్ఎంఈ అనేది ఆల్మోస్ట్ చాలా స్ట్రగుల్ గా ఉంది, especially small and medium industries. వీటిని ఎట్లా బయట తీసుకురావాలి అనేది చూసినప్పుడు, ఒకటి ఫైనాన్షియల్ గా ఒక సపోర్ట్ ఇచ్చారు ఎంఎస్ఎంఈకి, అంటే క్రెడిట్ గ్యారంటీ స్కీమ్ ద్వారా ఫైనాన్స్ కి కొంత ఈజీ అవుతుంది. రెండోది వచ్చేటప్పటికి టెస్ట్ సెంటర్స్ ని దాన్ని పెట్టి ఈ ప్రొడక్ట్ టెస్ట్ చేయడం ద్వారా మన స్టాండర్డ్స్ పెరిగినప్పుడు ఎక్స్పోర్ట్స్ కానీ లేకపోతే మనం గ్రో అవడానికి స్కోప్ ఉంటుంది. మూడో డైరెక్షన్ వచ్చేటప్పటికి స్కిల్ మ్యాన్ పవర్. ఈ స్కిల్ మ్యాన్ పవర్ లో కాకపోతే కొంచెం స్ట్రెంగ్తెన్ చేస్తానంటుంది. కానీ నా ఒపీనియన్ అయితే మాత్రం ఇతర దేశాల్లో ఆల్రెడీ స్టాండర్డ్ సిలబస్ ఒక్కొక్క ప్రాజెక్ట్ అంటే ఒక్కొక్క టైప్ ఆఫ్ ప్రొడక్ట్ కానీ సొల్యూషన్స్ కానీ సపరేట్ సపరేట్ గా ఎడ్యుకేషన్ ఉంది. మనం మన education skill our electronics and communication BTech తీసుకుంటే అది పిక్చర్ ట్యూబ్ టెక్నాలజీ సిలబస్ ఉంది. దాని నుంచి న్యూ సిలబస్ మారకుండా, అంటే న్యూ టెక్నాలజీస్ మారకుండా అటువంటి direction.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.